అందరికీ నమస్తే అండి. Welcome back to our channel S N T Zindagi. వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం అంటే సమ్మర్ హాలిడేస్తో పాటు ఏవైనా పూజలు, నోములు, ఉద్యాపనలు ఉంటే తీర్చుకునే టైం కూడా అదే. మా ప్రాంతీయంలో ఎక్కువగా వైశాఖ మాసం అంటే బాగా నోములు, ఉద్యాపనలు చేస్తారనమాట. అయితే నేను కూడా ఈ వైశాఖ మాసంలో గ్రామ కుంకుమ అనే నోము ఉద్యాపన మా అమ్మగారి ఇంట్లో అయితే తీర్చుకున్నాను. చాలామందికి అనేక రకాలైన నోములు చేయాలి అని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, కానీ దాని విధి విధానం ఎలాగా ఏంటి అనేది తెలీదు. అలాంటి వాళ్ళందరి కోసము ఈ స్త్రీల వ్రత కథలు అనే పుస్తకం అయితే ఉందండి. ఇది ఎప్పటిదోనండి ఈ పుస్తకం అయితే. అందరికీ ఇంచుమించు ఈ స్త్రీల వ్రత కథ పుస్తకము ఇంట్లో ఉంటుంది, తెలుసు. తెలియని వాళ్ళ కోసం మరొక్కసారి గుర్తు చేద్దామని చెప్పి ఈ స్త్రీల వ్రత కథల పుస్తకం అయితే చూపిస్తున్నాను. ఈ బుక్లో అయితే నూట ఇరవై ఒకటి నోములు, ఉద్యాపనలు, విధి విధానము, కథలు అన్నీ కూడా ఉంటాయి. ఏనా మన శక్తి కొలది మనము ఇంకా ఏ నోములు కావలిస్తే ఆ నోములు చేయొచ్చు. రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ మాఘమాసంలో మనం ఈ నోములు పట్టి సంవత్సరాంతం అక్షతలు వేసుకొని ఉద్యాపనలు అయితే చేసుకోవాలి. మనం ఏ నోము చేయాలన్నా కూడాను రిలేటెడ్గా ఫస్ట్ ఫస్ట్ ఒక నోము అయితే చేయాలండి. అదేంటి అంటే చిత్రగుప్తుని నోము. పెళ్ళైన కొత్తలో సంవత్సరం లోపు మాఘమాసం కానీ వచ్చినట్లయితే రథసప్తమి కానీ లేదు అంటే శివరాత్రి రోజు కానీ ఈ చిత్రగుప్తుని నోము పుట్టింట్లో చేయాలన్నమాట. ఈ చిత్రగుప్తుని నోము చేస్తేనే మిగిలిన అన్ని నోములకి అర్హత. కుదిరితే పుట్టింటి వాళ్ళు చేయించాలండి, అది చేయిస్తే మంచిది, అంటే పుట్టింటి వాళ్ళకి మంచిది అనమాట. లేకపోతే ఏముంది, ఎక్కడ చేసినా పర్వాలేదు. చిత్రగుప్తుని నోము అనేది ఇంపార్టెంట్. ఆ తర్వాత మనం ఎన్ని నోములైనా పట్టచ్చు. అందరి దగ్గర ఈ ఆనవాయితీ ఉందో లేదో నాకు తెలీదు, మా ప్రాంతీయంలో మాత్రం ఖచ్చితంగా ఉందండి. మా వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే నేను కరెక్ట్గానే చెప్పాను అని అంటారు. చిత్రగుప్తుని నోము చేసిన తర్వాతే మిగిలిన అన్ని నోములు నేను ఉద్యాపన అయితే తీర్చుకున్నాను. నేనే కాదండి, అందరూ అలాగే చేస్తారు. మా నాన్నగారు ఇంకా విఘ్నేశ్వర పూజ తర్వాత గౌరీదేవి పూజ చేయించి గ్రామ కుంకుమ నోము కథ చదివి ఉద్యాపన కూడా చదివి అక్షతలు వేసుకున్న తర్వాత ముత్తైదువులకి ఇంకా వాయనం ఇవ్వడము మొదలుపెట్టాను. ఈ గ్రామ కుంకుమ నోము ఉద్యాపనకి కావాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా వీసా పదలం పసుపు, వీసా పదలం కుంకుమ. అంటే ఐదు కేజీల పసుపు, ఐదు కేజీల కుంకుమ అండి. ఈ వీసా పదలం అనేది పూర్వకాలం వాళ్ళు మాట్లాడుకునే మాటలు. మన భాషలో అయితే ఐదు కేజీల పసుపు, ఐదు కేజీల కుంకుమ, దక్షిణ తాంబూలాలు, ఏదో శక్తి కొలది నేనైతే ఇక్కడ మెహందీ, క్లిప్స్ ఇవన్నీ కూడా పెట్టాను, గాజులు ఇవన్నీ పెట్టాను. ఇవన్నీ మ్యాండేటరీ అయితే కాదండి. తాంబూలము, పసుపు, కుంకుమ, జాకెట్ పీసు అనేది మ్యాండేటరీ అనమాట.
ఇవన్నీ పెట్టాలని రూల్ అయితే లేదు, నాకేదో సరదాగా అనిపించి నేనైతే ఇవన్నీ పెట్టాను. ఎప్పుడైనా సరే ఏ ముత్తైదువుకి ఇచ్చినా కూడా ముందుగా మనకి మన ఇంటి అమ్మవారు మహాలక్ష్మీదేవికి నైవేద్యం అయితే పెట్టాలి. చూడండి, నేను ముత్తైదుకు కావాల్సిన ఏవేవైతే ఇస్తున్నానో అవన్నీ కూడాను నేను ఇప్పుడు మహాలక్ష్మీదేవికి కూడా నైవేద్యం పెట్టాను. ఆవిడకి పెట్టిన తర్వాతే ముత్తైదువుకి స్టార్ట్ చేస్తాను. మహాలక్ష్మీదేవికి అయిపోయిన తర్వాత ఇది మా ఊరు చొక్కలింగేశ్వర స్వామివారి ఆలయం అండి. ఈ ఆలయంలో ముందుగా అమ్మవారికి ఈ విధంగా చారడు పసుపు, చారడు కుంకుమ, చీర, జాకెట్టు, తర్వాత తాంబూలము, ఈ ప్యాకెట్ అంతా కూడా ముందుగా పార్వతీ అమ్మవారికి ఇచ్చి ఆ తర్వాత ముత్తైదువులకి ఇవ్వడం అనేది మొదలుపెట్టాను. ఇది మా ఊరు చొక్కలింగేశ్వర స్వామివారి దేవాలయం. ఇక్కడ అమ్మవారు పక్కనే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కూడా ఉంటారు. ఆవిడకి కూడా తాంబూలం ఇచ్చేసి ఆ తర్వాత ముత్తైదువులకి తాంబూలం మొదలుపెట్టాను. గ్రామ కుంకుమ అంటే వీధి వీధి వెళ్ళి ముత్తైదువులకి పసుపు కుంకుమ అనేది వాయనం ఇచ్చుకోవాలి. దానికంటే ముందు మనం ఎప్పుడైతే నిత్య పూజ విధానం అయిపోయి అక్షతలు వేసుకుంటామో అప్పటి నుండి మనం వాయినాలు ఇచ్చి ఈ ఐదు కేజీల పసుపు, ఐదు కేజీల కుంకుమ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మీదేవి మీద అక్షతలు వేసేసి అప్పుడు మన గ్రామ కుంకుమ ఉద్యాపన అయిపోయింది అని మనము మాటలు అనేది ఆడాలి. అంతవరకు మాటలు అస్సలు ఆడద్దు. ఇక వీధి వీధి తిరిగేసి వాయినాలు అయితే ఇచ్చేసాను ముత్తైదువులకి. ముందుగా మా అమ్మగారు వాళ్ళకి, మరదలకి ఇచ్చేసి తర్వాత అన్ని వీధులు వెళ్ళి సువాసినీలకి అలంకరణ చేసి ఈ విధంగా వాయినం అయితే ఇచ్చేసాను. తర్వాత మా గ్రామ కుంకుమ మంచిగా అయిపోయి ఇంటికొచ్చి అమ్మవారి మీద అక్షతలు వేసుకొని నమస్కారం అయితే చేసుకున్నాను. ప్రతిరోజు మా తమ్ముడు నిత్యాభిషేకం చేస్తాడనమాట. అనుకోకుండా గౌరీదేవి పూజ చేసుకున్నందుకు మా తమ్ముడు ఈరోజు ఈ అభిషేకం చేసుకున్నందుకు మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. శివపార్వతులు ఇద్దరినీ కూడాను మేము పూజించాను అని అనిపించింది అనమాట. ఇది చెప్పాను కదండి, మా ఊర్లో ఉన్న చొక్కలింగేశ్వర స్వామి వారి దేవాలయం అనమాట. మా నాన్నగారు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ అందరూ కూడాను ఈ దేవాలయ ప్రతిష్ఠ అయితే చేశారు. ఇప్పటికీ మా నాన్నగారు కార్యక్రమాలు ఏమున్నా కూడా ఈ చొక్కలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలోనే చేస్తూ ఉంటారు. నేను చాలా నోములు అయితే చేశానండి. ఈసారి ఆ నోముల లిస్టు మళ్ళీ మీకు ఏదైనా వీడియో ద్వారా షేర్ చేస్తాను. వీలైతే ఆ వీడియోస్ ఉంటే కూడా షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అయితే నేను ఈ విధంగా గ్రామ కుంకుమ నోము ఉద్యాపన అయితే చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then bye friends, thank you.